నుండి ఓయూ దివ్యాంగులు ప- ప- పరిశోధక విద్యార్థులు మా మెస్సు బ- బకాయిలకు సంబంధించి మాకు యూజీసీ నామ్స్ ఉన్నది, స్టేట్ గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయి, మాకు మా న్యాయమైన డిమాండ్ను ఇవ్వాలని చెప్పేసి నిన్న గత మూడు నెలలుగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. నిన్న రాత్రి ఇవాళ ఒక నిరాహార దీక్ష పూనుకోవడం జరిగింది. తక్షణమే మా మెస్సు బకాయిలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యూజీసీ ఏదైతే సర్క్యులర్ ఇచ్చిందో ఆ సర్క్యులర్ను రిలీజ్ చేయమని చెప్పి నిన్న శాంతియుతంగా ఆ, ధర్నా చేస్తున్నటువంటి మా దివ్యాంగ పరిశోధక విద్యార్థులను అకారణంగా ఓయూ అధికారులు ఇవాళ వీసీ, రిజిస్ట్రార్ ఇద్దరు కలిసి వాళ్ళని అఫ్జల్ గంజ్ పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం జరిగింది. దీన్ని మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఖండిస్తా ఉన్నది. తక్షణమే వాళ్ళని విడుదల చేయకపోతే మేము కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక పక్క యూనివర్సిటీ సబ్మిషన్ సంబంధించి డెడ్ లైన్ ప్రకటించింది. వాళ్ళు ఆ డెడ్ లైన్ కంటే ముందే మాది ఏదైతే న్యాయమైన డిమాండ్ ఉందో ఆ- దాన్ని కోరడం జరిగింది. ఇప్పుడు తక్షణమే ఒక మానవతా దృక్పథంతో మీరు కనుక మా దివ్యాంగ విద్యార్థులను విడుదల చేయకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చే- చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.